హాయ్ అండి అందరికీ. స్కూలు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదండి. మా పిల్లలు ఇలా బుక్స్ కొందాం మమ్మీ అని అన్నారు. కాబట్టి నేను తొందరగా కర్రీస్ అయ్యేది వంతునండి. ఈరోజు క్యాప్సికం కోడిగుడ్లు. అంటే క్యాప్సికం మొత్తం కట్ చేయకుండా మధ్యలో వరకు కొంచెం కట్ చేసుకొని దాంట్లో గింజలు తీసేసి ఇట్లా టమాటా ఉల్లిగడ్డ ఉడికినాక క్యాప్సికం వేసుకోవాలి. కొంచెం ఉడికినాక ఇది అల్లం వెల్లిపాయ అండి, కచ్చపిచ్చ దంచుకోవాలి. ఆ తర్వాత పక్కన అన్నం అవుతుంది, గంజి వంపేస్తున్నాండి ఒక గిన్నెలోకి. అది వంపేసిన గంజిని మేము తాగుతాము. అంటే కొంచెం ఉప్పు వేసుకొని, మాకు పొద్దున అదే టిఫిన్ అండి, గంజి తాగడము. అంటే అప్పుడప్పుడు ఇలా తాగుతుంటాము. ఇవాళ ఈరోజు నేను టిఫిన్ ఏం చేయలేదు, గంజి తాగినాము. గంజి వంపుకొని తాగినాక క్యాప్సికమ్ అయితే ఉడికినాయండి. కోడిగుడ్లు ఉడకబెట్టినాయి అందులో వేస్తున్నా. బాగా కలపకుండా పైన పైన ఇట్లా కలపాలండి, ఇరిగిపోతాయి. కోడిగుడ్లైనా క్యాప్సికమ్ అయినా ఇరిగిపోతుంది. కలిపినాక కొంచెం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చాలా బాగుంటుందండి క్యాప్సికమ్ కోడిగుడ్లు. ఉడికిన తర్వాత అందులో కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. మన కారం బట్టి వేసుకోవాలండి, ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి. మేమైతే ఒక స్పూన్ వేసినండి అంత కర్రీకి. ఒకసారి కలిపి మూత పెట్టేయాలండి. ఒకసారి కలిపినాక మూత పెట్టేసి చాలా బాగుంటుందండి. వాటర్ కూడా పోయలేదు నేను. ఇలా మనకి అప్పటికప్పుడు కావాలి, తొందరగా మనకు బయటికి వెళ్ళినప్పుడు తొందరగా కర్రీస్ కావాలంటే ఇలాంటి తొందరగా వండుకోవచ్చు. ఇంక కర్రీస్ అయినాక మధ్యాహ్నం పూట రెండు అయిందండి నేను అన్నం తినడం. అన్నం తిన్నాక పిల్లలు బుక్స్ తెచ్చినాము మేము. సాయంత్రం ఆరు అయిందండి వచ్చే వరకు. పిల్లల బుక్స్లన్నీ తెచ్చేసిన, పెన్నులు, వాళ్ళకు బ్యాగులు అన్నీ తెచ్చినండి. పొద్దున మొత్తం పని అయిపోయినాక పిల్లలకు కూడా అన్నం పెట్టేసి సాయంత్రం పూట ఇలా బయటికి వెళ్ళి పిల్లలకి బ్యాగులు, బుక్సులు, షూజులు, అంటే ఈ సంవత్సరం షూజులు కూడా ఖరాబ్ అయిపోయినాయండి, బట్టలు కూడా ఖరాబ్ అయిపోయినాయి, అన్నీ కొనాల్సి వచ్చింది. స్కూల్ స్టార్ట్ అయితే అన్నీ కొనాల్సి వస్తుందండి. ఎందుకంటే పిల్లలకు ఏదైనా ఒకటి తక్కువ ఉన్నా చాలా, అంటే పక్క వాళ్ళు ఎవరన్నా అందరూ అన్నీ తెచ్చుకుంటే మన మన పిల్లలకి ఒకటి లేకుండా మమ్మీ మా పక్కన వాళ్ళ ఫ్రెండ్ తెచ్చుకోర్రు అని అంటారు. కాబట్టి వాళ్ళ తృప్తి కోసమన్నా తేవాల్సి వస్తుందండి, మనం ఎంత కష్టపడైనా. నేను తేగనే మా చిన్న పాప అయితే అన్నీ కట్ చేసి చూస్తుంది. అంటే దాని మీద పేపర్ వచ్చిందండి బుక్స్ మీద, తీసి ఒక్కొక్క బుక్ చూస్ చేస్తుంది. అది మా పెద్ద పాప డ్రెస్ అండి. మా పెద్ద పాపకి డ్రెస్సు చినిగిపోయింది. ఈసారి డ్రెస్ పంజాబ్ డ్రెస్ తీసుకున్నా, స్కూల్ డ్రెస్సు, సాక్సులు అవి, కంపాస్ కూడా కావాలంటే తీసుకున్నాండి అవి కూడా.
పిల్లలకి ప్రతిదీ వాళ్ళ చదువేమో కానీ ప్రతిదీ కావాలంటారు. ఒకటి లేకున్నా కూడా మమ్మీ నాకు అది లేదు, మా ఫ్రెండ్స్ తెచ్చుకుంటుర్రు అని అంటారు. కాబట్టి వాళ్ళకి తృప్తి వాళ్ళ తృప్తి కోసమైనా మనం తేవాలండి. ఇవేమో అతికిపెట్టి స్టిక్కర్లు అండి బుక్కుల మీద. అన్నీ సెట్ చేసుకుంటుర్రు మా పిల్లలైతే. సాయంత్రం అసలు మొత్తం ఇంట్లో పని మొత్తం అయిపోయే వరకు నేను మళ్ళీ మీ టైలర్ కూడా అండి, నేను మిషన్ కుట్టి మళ్ళీ సాయంత్రం వరకు పోవాలి అని సతాయించిర్రు మా పిల్లలైతే. అందుకనే తొందరగా పని చేసుకొని, ఇవాళ సండే కాబట్టి తొందరగా కోడిగుడ్లు వండి తొందరగా అన్నం తినేసి వెళ్ళినామండి. కానీ చాలాసేపు రెండు గంటలు అయిపోయింది ఈ షాపింగ్ చేయడం. కానీ ఖర్చు కూడా చాలా అయిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.